ఈరోజు 27-04-2025న హోమియో వైద్యాలయానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు శ్రీ డాక్టర్ GRSS శర్మ గారు ఈరోజు అల్పాహారం మరియు భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే QR స్కానర్కు కూడా పంపవచ్చు.
ఈరోజు మార్నింగ్ టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. డాక్టర్ శర్మ గారు గాయత్రి హోమియో క్లినిక్ అయినా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎవరైనా డొనేషన్ ఇవ్వదలుచుకుంటే కింద ఇవ్వబడిన నెంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయవచ్చు. జగద్గురు పీఠం వారికి. మీ ఇంట్లో పిల్లలు కానీ మీ ఇంట్లో ఎవరైనా జ్ఞాపకార్థం కానీ విరాళం ఇవ్వచ్చు. ఇక్కడ ప్రతి ఆదివారం కూడా మార్నింగ్ టిఫిన్లు, భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ హోమియో సర్వీస్కి చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా వస్తున్నారు. శ్రీధర్ ఒకసారి ఇలా పట్టుకో. నా టోపీ పెట్టుకున్న ఆయనకి ఇచ్చే శ్రీధర్. ఒక నిమిషం మళ్ళీ వస్తాను, పట్టుకో. ఆయన వేస్తాడు. అది ఆంజీవాది, అదేంటిది అన్నపూర్ణాష్టకం ఉంది. అన్నపూర్ణాష్టకం ఓపెన్ చేయండి.
ఏమి లేకపోతే ఊళ్ళో లగ్నాలు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏం చేస్తారు? తీసుకోవాలి. పెద్దోళ్ళు చేయాలి, ఊళ్ళో పెద్దలు పరిపాలిస్తారు కదా. పరిపాలించి పెద్దలైనా
డైరీగా సామాన్ అయిపోయింది.
ఏమో తెలియదు. ఒకసారి అలా పట్టుకోండి. ఆవిడ వేస్తాను, ఇలా పట్టుకో. ఇది వచ్చారు, పట్టుకో, ఇది పట్టుకోండి. అలా పట్టుకో ఒకసారి, ఒక నిమిషం. నేను పట్టుకో.
కాశీపురాధీశ్వరి శాంతే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంధరి కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి లోకానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రాకానలభాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఫలకరీ కాశీపురాధీశ్వరి శాంతే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరి కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరి మోక్షద్వారకవాటపాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రఖేళనగరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మనప్రసాదనకరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి పూర్వే సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి పూర్ణేశ్వరి కాశీక్షాంత సమస్త వర్ణనకరి శంభప్రియ శాంకరి కాశ్మీరే త్రిపురేశ్వరి జనయరి విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వారకవాటపాటనకరి పురాధీశ్వరి.
భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దేవీ సర్వవిచిత్రరత్నరచితా దాక్షాయణీ సుందరి వామాస్వాదుపయోధర ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరి భక్తాభీష్టకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి చంద్రాకారలకోటి కోటి సదృశా చంద్రాంశుబింబాధరి చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్కవర్ణేశ్వరి మాలా పుస్తక పాశంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ పూర్ణేశ్వరి సత్రానకరీ సదాశివకరీ మాతా కృపా సాగరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాశ్చ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
మీరు లైన్లో నుంచున్నారు.